ఓం గణేశాయ నమః. యక్ష ప్రశ్నలు రెండవ భాగం. ఇక ధర్మరాజు చెబుతున్న సున్నితమైన తెలివిగా తెలివిగా చెబుతున్న ప్రశ్నలకు యక్షుడు సంతసించి మరలా ఇలా అడుగుతూ ఉన్నాడు. వాయువు కన్నను వేగమైనది ఏది అని, గాలి కన్నా వేగంగా ప్రయాణించేది ఏది? అప్పుడే ధర్మరాజు ఆలోచించకుండా మన మనస్సు మహాశయ అని అడిగాడు. అవును కదా, మన మనస్సు గాలి కన్నా ఎంతో వేగంగా ఇక్కడే ఉంటాం మనం, వేరే చోటికి మన మనసు వెళ్తూనే ఉంటుంది. ఇప్పుడు నేను ఉపన్యాసం చెబుతున్నా, మన నా మనసు ఎక్కడికో, నా వాళ్ళు ఏం చేస్తున్నారు అనే ఆలోచనలో వెళ్ళిపోతూనే ఉంటుంది. వెళ్ళింది కూడా ఇలా మనసు చాలా వేగంగా వెళ్తుంది అని వినయంగా చెప్పాడు. తర్వాత మళ్ళీ యక్షుడు అంటున్నాడు, అసంఖ్య అసంఖ్యాకమైనది ఏది అంటే మనం చెప్పలేని అంత, మనం కొలవలేనంత ఇది దేనికి ఉన్నది ఆ విలువ అని అడగంగానే ధర్మరాజు మానవుడి చింత అంటే బాధ, బాధను మనం ఇంత ఉన్నది, నాకు ఇంత చింత ఉన్నది అని నోటితో చెప్పలేము. అది మనం బ్రతికున్నంతకాలం చివరికి చచ్చిపోయేదాకా ఆ చింత మన మనసులో ఉంటానే ఉంటుంది. దాన్ని ఎంతగా ఏ పరిణామంతో కొలవలేము. కాబట్టి ఈ విధంగా చెప్పాడు. తర్వాత యక్షుడు మళ్ళీ సంతోషించి నిద్రపోవునప్పుడు కూడా కన్నులు మూయినది ఏది? నిద్రించేటప్పుడు సహజంగా ఎవరైనా కన్నులు మూస్తారు, మా మానవులు సహజంగా కన్నులు మూస్తారు. అలాగే కొన్ని జంతువులు కూడా నిద్రిస్తాయి. కానీ ధర్మరాజు ఆలోచించి టక్కున చేప అంటే నీటిలో ఉన్న చేప, చేప మాత్రము అది నిద్రిస్తున్నట్టు ఉంటుంది కానీ కళ్ళు తెరిచే ఉంటుంది. అది మనం తెలుసుకోవాలి, తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఇది నేను చెబుతున్నదిగా ధర్మరాజు భారతంలో చెప్పిన విషయాలను నేను చెబుతున్నాను. తర్వాత యక్షుడు మళ్ళా సంతోషించి మళ్ళీ ఇలా అడుగుతున్నా, పుట్టినప్పటికీ చేష్టరహితమైనది ఏమిటి? అది పుట్టి ఉంటుంది, పుట్టినాక చేష్టరహితము అంటే చనిపోయినట్టుగా ఉండేది, చచ్చిపోయినట్టుగా కనిపించేది ఏది అని అడిగాడు. అప్పుడు ధర్మరాజు గ్రుడ్డు, గ్రుడ్డు అంటే ఇప్పుడు పక్షి కోడి గురుడ్డు కానీ, బాతు గురుడ్డు కానీ, నెమలి గురుడ్డు కానీ, అది ఏమైందంటే దాంట్లో జీవం ఉంటుంది కానీ చలనం ఉండదు. దాన్ని మళ్ళీ పక్షి తల్లి పక్షి తన ఒడిలో పెట్టుకొని ఒక పదిహేను పదహారు రోజులు తన వేడితో కప్పిపుచ్చితే కానీ అప్పుడు ఒక చిన్న పిల్లగా మళ్ళీ బయటికి రాగలదు. కాబట్టి దానిలో జీవం ఉన్నది, కానీ కదలలేదు, మెదలలేదు. ఏది? గ్రుడ్డు, అందము. తర్వాత యక్షుడు మళ్ళీ అడుగుతున్నాడు, హృదయం లేనిదేమిటి? అది హృదయం లేనిది ధర్మరాజు అమ్మటే రాయి, రాయి అని చెప్పాడు. రాయికి హృదయం ఉండదు, కానీ చెక్కితే మంచి ఆకారం చూస్తున్నాం కదా. మంచి మంచి దేవాలయాల్లో రాతితో అనేకమైన చిత్ర చిత్రమైన అలంకారముల అమ్మ అమ్మలను, విఘ్నేశ్వరుని ఇలా అనేక రకాలుగా కొలిచి తొలిచి మనము పూజిస్తున్నాం. కాబట్టి దానికి హృదయం అనేది ఉండదు అని ధర్మరాజు చెప్పాడు. తర్వాత వేగము వలన వర్ధిల్లినది ఏది? అది వేగముగా వెళ్ళేది ఏది? వెళ్తూనే ఉంటుంది ఎప్పుడు, కానీ అది చిరస్థాయిగా నిలుస్తూ ఉంటుంది. దాని పేరు వర్ధిల్లుతూ ఉంటుంది. అంటే ఎవరు అంటే ధర్మరాజు ఒక ప్రవాహించే నది మాత్రమే, ఒక నదికే మాత్రం వేగంతో వర్ధిల్లుతూ ఉంటుంది అని చెప్పాడు. తర్వాత యక్షుడు ప్రవాసులకు ఆప్తులెవరు? ప్రవాసులు అంటే ప్రయాణికులకు, ప్రయాణికులకు ఆప్తులు అంటే మిత్రులు, స్నేహితులు ఎవరు అని అడిగాడు. ఏంటి ప్రయాణాలు చేస్తే ఇప్పుడు తీర్థయాత్రలకు వెళ్తామండి మనం, తీర్థయాత్రలకి మనం మన భార్యలతో వెళ్తాము. కొన్ని చోట్ల మనకి అనుకోని పరిస్థితుల్లో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అప్పుడు మనకి ఎవరు తోడు ఉంటారు అన్నట్లుగా అడిగాడు యక్షుడు. అప్పుడు మన ధర్మరాజు గారు ఇవాళ ఇలా చెప్పాడు, సహవాసులు యాత్రికులు. సహవాసులు అంటే స్నేహితులు, స్నేహితులు తనతో ప్రయాణం చేస్తున్న యాత్రికులు, వీళ్ళే ప్రయా ఆప్తులు ప్రస్తుతానికి ఆ ప్రయాణం చేసేటప్పుడు అని చెప్పాడు. ఇప్పుడు మనం చిన్న విషయం, మనం ఒక రైలు ప్రయాణం చేస్తున్నాము, ఇది ఒక నాలుగైదు గంటలు చేస్తున్నాం అనుకోండి. మనకి ఏమి తోసినప్పుడు మన ప్రక్కన ఉన్న వాళ్ళని వాళ్ళు మన పలకరించడం, లేక మనం వాళ్ళని పలకరించి ఏ ఊరు వెళ్తున్నారండి, ఎక్కడికి వెళ్తున్నారు, ఏ ఎక్కడి నుండి వస్తున్నారు అని ఇలా మనం వాళ్ళని మనం స్నేహపూర్వకంగా మాట్లాడుతుంటే వాళ్ళు కూడా మనని స్నేహపూర్వకంగా మాట్లాడతారు. అప్పుడు మనం వాళ్ళు మనం స్నేహితులు అయిపోయినట్టే కదా. చిన్న విషయం అది. తర్వాత గృహస్థుకు నిజమైన నేస్తం ఎవరు, అది గృహస్థుడికి నిజమైన స్నేహితుడు ఎవరు అని అడిగితే ధర్మరాజు టక్కున అతను చేసుకున్న భార్య, అది గృహిణి. ఆ గృహస్థుడికి నిజమైన స్నేహితులు ఎవరే అంటే భార్య. భార్యే కదండి. తను ఇరవై ఒక్క సంవత్సరంలో వయసు వచ్చినప్పుడు తల్లిదండ్రులు తనకు ఒక తోడుగా ఒక చక్కని అమ్మాయిని చూసి తనకి వివాహం చేస్తారు. అప్పటి నుండి అతని కొత్త జీవితం ఏర్పడి అతను మంచితనంతో ఆమె చలువతో వాళ్ళు భార్యాభర్తలు కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇంకా అప్పటి నుండి అతనికి కొన్ని ఉద్యోగరీత్యా కానీ లేక మానసికంగా ఇంటి సమస్యల గురించి కానీ ఏదైనా ఇబ్బంది వస్తే సలహాలు ఇచ్చేది ఒక భార్య మాత్రమే. అన్ని విధాలుగా సహాయం చేసేది. నేను ఉన్నానండి, మీకెందుకు, నేను చూసుకుంటా అని ధైర్యం చెప్పే మనిషి ఒక్క మన భార్య మాత్రమే ఆ విధంగా చెప్పగలదు. తల్లి కూడా చెబుతుంది, కానీ అన్ని సమయాల్లో తల్లి చెప్పలేదు. ఎందుకంటే ఆమె కూడా కొంత వయసు మీద పడుతుంది కాబట్టి ఆమె ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు మనకి చెప్పలేని పరిస్థితి ఉండొచ్చు. తల్లి తర్వాతే భార్య, కానీ ఈ స్థానంలో గృహస్థునికి మాత్రం భార్య ప్రథమ స్థానంలో ఉంటుంది. తర్వాత రోగికి బంధువు ఎవరు? అది ఒక రోగి ఉన్నాడు, అతనికి బంధువు అంటే ఎవరు అంటే వైద్యుడు. వైద్యం చేసేవాడే బంధువు, అంతే కదండి. ఇప్పుడు నేను ఏదో అనారోగ్యం రీత్యా ఒక హాస్పిటల్ కానీ వెళ్ళాను అనుకోండి, చక్కగా పలకరించేవాడు ఎవరంటే వైద్యుడు మాత్రమే. ఏమండి మీకు ఏమైనది, నాకు పలానా ఇది ఉందండి, ఈ సమస్య ఉన్నదంటే, ఏ తగ్గిపోయిద్దండి, నేను మందులు రాసినాను, రెండు రోజుల్లో మీరు మామూలు మనిషిగా అవుతారు, ఏ ఇలాంటివన్నీ మీరు మనసులో పెట్టుకోవద్దు, నన్ను నమ్మండి అని ధైర్యం చెప్పేది ఒక వైద్యుడు మాత్రమే. యక్షుడు ఇంకా మరలా అడుగుతున్నాడు, మరణించిన వాని నెయ్యమేది? అది మరణించిన వాడికి కి స్నేహంగా వచ్చేది ఏమిటి అని అన్నాడు. అప్పుడు ధర్మరాజు ధర్మరాజు తాను చేసిన ధర్మమే అది. మరణించిన వాడితో స్నేహం చేసేది ఎవరంటే తను బ్రతికు ఉన్నప్పుడు ఒకరికి తాను మంచితనంగా సహాయం చేసింది కానీ లేది తన బంధువులకి ఎవరైనా ఆపదలో ఉంటే వెళ్ళి తను ఏయ్ నేనున్నానురా నీకేం కాదు అని ధైర్యంగా చెప్పిన వాడే కే ధర్మము అది. తర్వాత ప్రాణికోటికి అతిథి ఎవరు? అది ప్రాణకోటి. ఈ ప్రపంచంలో మొత్తం ప్రాణ ప్రాణకోటి పక్షులు కానీ, మనుషులు కానీ, జంతువులు కానీ, వీటన్నిటికీ అతిథి. అతిథి అంటే అతిథి అంటే ఎవరు? చుట్టము, బంధువు. అంటే ఎవరు అంటే ధర్మరాజు ఎమ్మటే అగ్నిదేవుడు. అగ్నిదేవుడు అతిథి అంటే ఇప్పుడు మనము మనుషులు ఉన్నాము, మనం ఏం చేస్తాము? ఏదైనా పదార్థం ఉందనుకోండి, బహుశా కిరాణా షాప్కి వెళ్ళి తిండికి గిన్నెలు తెచ్చుకొని వాటిని అలాగే మనం తినలేము కదా, తింటే మనం అరాయించుకోలేము. కాబట్టి దానిని కొద్దిగా నీళ్లు పెట్టి ఎసరు పెట్టి ఆ అగ్నిదేవుణ్ణి నమస్కరించి ఆహ్వానిస్తే ఒక గిన్నెలో పోసి ఆ పొయ్యి మీద పెడితే గాని అది ఆ అగ్నిదేవుని వై దయ వలన మెత్తబడి మనము తింటకు జీర్ణం చేయుటకు చాలా ఉపయోగంగా సహాయం చేసేవాడు ఒక అగ్నిదేవుడు మాత్రమే. కనుక మనం ఉదయము లేచిన దగ్గర నుండి అగ్నిదేవుడితో మనము సత్సంబంధాలు ఉంటానే ఉంటవి. అతను మనం పిలవకపోయినా ప్రతిరోజు వచ్చే ఒక అతిథి లాంటి వాడు. తర్వాత యక్షుడు ఇంకా అడుగుతున్నాడు, సనాతనమైనది ఏది? సనాతనమైన పూర్వం నుండి మన పెద్దలు, మన రాజులు, మన దేవుళ్ళు చెప్పినది ఏది నశించినది అంటే ఏది అంటే ధర్మరాజు ఎమ్మటే ధర్మము. ధర్మాన్నే మన పూర్వీకులు, మన ఏ వేదాలు, ఏ పురాణాలు, ఏ ఏ చరిత్రలో చూసినా ధర్మముతోనే ముడిపడి ఉన్నది అని ధర్మరాజు ఒక్క ధర్మము అని చెప్పాడు. తర్వాత యక్షుడు చాలా సంతోషించి మళ్ళీ అడుగుతున్నాడు, అమృతం అంటే ఏమిటి? అమృతం అమృతం అంటే ఏమిటి? అమృతం అంటే ఒకప్పుడు త్రేతాయుగంలో రాక్షసులు దేవతలు తమ ఆయుష్ పెంచుకుంటానికి ఒక పాముని, ఒక పర్వతాన్ని ఇచ్చేసి మధించితే అమృతం పుట్టింది. అలాంటి అమృతం కాదు. కానీ దేవ దేవుళ్ళు మనకు ఈ భూలోకంలో ఒక అమృతము ఇచ్చే ఒక ప్రాణిని మనకు ఇచ్చారు. పిచ్చి వేదవులు వీళ్ళు అంత సాహసాలు చేయలేరు అని మన మీద ప్రేమతో దయతో ఒక జంతువుని ఉద్భవించి మన భూలోకానికి పంపించారు. అదే గోమాత. అది ఆ గోమాత క్షీరమే మనకు అమృతము కదా. ఆ క్షీరము తాగితే సకల రోగాలు నశిస్తాయి కదా. ఇది మనము తెలుసుకోవాలి. గోక్షీరము ప్రత్యేకమైన స్థానము ఉన్నది. ఇక మూడో భాగం తెలియచేస్తాను త్వరలో.